ట్రంప్ రెండోసారి అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత కీలక పరిణామాలు అయితే చోటు చేసుకుంటాయని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో సుంకాల విషయంలో కానివ్వండి, వీసాకి సంబంధించి ఎన్నో రూల్స్ అండ్ రెస్ట్రిక్షన్స్ అయితే పెట్టారు. సో ఇప్పుడు చూసుకుంటే కనుక సుమారు 50% వరకు అయితే సుంకాలు పెంచినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఇది ఇతర దేశాలకే కాదు, ఈవెన్ వాళ్ళ దేశాలకు కూడా ట్రంప్కి యాంటీగా ఉన్న పరిస్థితులు అయితే నెలకొన్నాయి. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మరి ఇప్పుడు ట్రంప్ వైఖరి చూసుకుంటే కనుక దూకుడు మీద దూకుడు పెంచుతున్నాడు ఆయన. అంటే మొన్నటి వరకు చూసుకుంటే ఎన్నో రెస్ట్రిక్షన్స్ పెట్టాడు, ఇప్పుడు ఏకంగా సుంకాలు 50%కి పెంచాడని చెప్పొచ్చు. అలాంటిది ఆయన ఒక హీరోలాగా ఫీల్ అయిపోతున్నాడు. అంటే ఇతర దేశాల్లోనే కాదు, ఆయన దేశాల్లో కూడా ఇప్పుడు ఆయనకు యాంటీగా ఉంటున్నారు చెప్పొచ్చు. ఏ విధంగా చూడిస్తారు దీన్ని?
ఒకటి మామూలుగానే ట్రంప్ అనేది ఒక టెంపర్తనంగా ఉంటాడు. అతని హావభావాలు, అతను చేసే విధానాలు, ఒక దేశాధినేతలతో కలిసి కూర్చున్నప్పుడు కూడా ఏ విధంగా ఉండాలనేటువంటి కూడా లేకుండా అతను చేసేటువంటి చర్యలు ప్రపంచానికి అంతా కూడా కొంచెం అతను ఒక పెద్ద జోకర్లా కనిపిస్తాడు.
అవును.
బట్ ఏంటంటే వ్యక్తిగతంగా మనం ఏదైనా మాట్లాడచ్చు, కాకపోతే అతను అమెరికా అధ్యక్షుడు.
అవును.
ప్రపంచంలోనే పెద్దన్న పాత్ర పోషిస్తున్నటువంటి అమెరికా పెద్దన్న పాత్ర ఎందుకు పోషిస్తుంది? ఆర్థిక పరంగా చాలా బలమైనటువంటి దేశం, అదేవిధంగా డెమోక్రటిక్ కంట్రీ. అదే సందర్భంలో అక్కడ ఉన్నటువంటి వాతావరణం, వాళ్ళ జిఎస్టీ కావచ్చు, లేకపోతే వాళ్ళ సైనిక సంపత్తి కావచ్చు, అన్ని ప్రపంచంలో అన్ని దేశాల కంటే అగ్రస్థానంలో ఉంది కాబట్టి ఒక అగ్రరాజ్యంగా ప్రపంచానికి పెద్దన్నగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందులోనే అక్కడ ఏమైందంటే ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మంది అనేక దేశాలకు సంబంధించిన వాళ్ళు యూత్ కానీ ఎవరైనా చదువుల విషయంలో కావచ్చు, ఉద్యోగాల విషయంలో కావచ్చు, డాలర్ విలువ పెరిగి ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళి చదువుకోవడం, ఉద్యోగాలు చేయడం, అక్కడ స్థిరపడడం, దాంతో ఆర్థిక సంపత్తి బాగా పెరిగింది అక్కడ. కాకపోతే గతంలో ఉన్నటువంటి అమెరికా అధ్యక్షులు అందరూ కూడా ఎటువంటి అద్భుతమైనటువంటి అధ్యక్షులు అందరూ చేశారు అక్కడ. కానీ వాళ్ళకి ఇతనికి ఉన్న తేడా ఏంటి అంటే, నేను అమెరికా ఫస్ట్ అంటాడు, తప్పులేదు, అమెరికా ఫస్ట్ అన్నాను అతని దేశానికి సంబంధించి అతను. కానీ కొన్ని కొన్ని నిర్ణయాలు నా మాట ప్రపంచం అంతా వినాలనేటువంటి ఒక విధమైనటువంటి మొనార్కిజం, లేకపోతే ఆ టైప్ మెంటాలిటీ అతనికి ఉంది కాబట్టి అతని దేశంలోనే అమెరికాలోనే ప్రజా తిరుగుబాటు కూడా ఉంది.
అవును.
అది ఏమంటారు, పబ్లిక్ అండ్రెస్ట్ ఉంటుంది. ఎందుకు వస్తుందంటే ఎన్ని మాటలు చెప్పినా కడుపు నిండవు కదా మాటలు.
అవును.
మా ఇప్పుడు సామాన్యులు అమెరికాలో సామాన్యులు చాలామంది ఉంటారు. వాళ్ళందరూ కూడా ఇతను ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాల వలన రేట్లు ధరలు ఎక్కువ పెరిగిపోయి, ట్యాక్సులు ఎక్కువ పెరిగిపోయి వాళ్ళకి ఆర్థికంగా భారం కలుగుతున్నప్పుడు వాళ్ళే తిరగబడతారు.
అవును.
ఈరోజు జరుగుతుంది అదే. నేను ఒక ఆవిడ వీడియో పెట్టింది, అంటే ఆదాయాలు పెరగవు కదా, ట్రంప్ తీసుకున్న నిర్ణయాల వలన వాళ్ళ ఆదాయాలు పెరగవు, ఖర్చులు పెరిగిపోతున్నాయి.
అవును.
దాంతో ఒక విధమైనటువంటి పొలిటికల్ అన్రెస్ట్, పబ్లిక్ అన్రెస్ట్ అన్ని రకాలుగా అమెరికాలో ఉంది. అమెరికా ఇప్పుడు అతను ఏంటి, మన భారతదేశమో పక్కనేమో మోదీ గారు మిత్రుడు అంటాడు, భారతదేశం ఆ మిత్రదేశం అంటాడు.
అవును.
గతంలో కంటే ఇప్పుడు అమెరికాకి యాక్చువల్గా అయితే రష్యాకి ఇండియాకి ఎప్పుడు పూర్వం నుంచి సత్సంబంధాలు చాలా ఎక్కువ ఉన్నాయి. కొన్నాళ్ళు మాకు అమెరికాకి మనకే పెద్ద బాగుండేది కాదు. సరే, ఇప్పుడు ప్రపంచ దేశాలతో మనం అందరితో కలిసిమెలిసి వెళ్తున్నాం. అంటే ప్రపంచ కుగ్రామం అయిన తర్వాత అన్ని దేశాలతో కలిసిమెలిసి ఉండాలి. అయితే ఎప్పుడైతే ఇతనికి ఒక దాన్ని ఏమంటారు, నోబెల్ ప్రైజ్ కావాలి ఇప్పుడు అర్జెంటుగా.
ఓకే.
ఆ నోబెల్ ప్రైజ్ కావాలంటే అతను ఏదో ఒకటి చూపించాలి.
హ్మ్. హ్మ్.
పాపం ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని ఆపేశానని చెప్పి అన్నాడు.
హ్మ్. హ్మ్.
మన వాళ్ళు కనీసం సమాధానం కూడా చెప్పకుండా జస్ట్ ఇగ్నోర్ అన్నారు.
హ్మ్. హ్మ్.
ఎవరు సమాధానం చెప్పట్లేదు.
హ్మ్.
మన సైన్యాధ్యక్షులు కూడా చెప్పారు ఏం జరిగిందో అక్కడ. అమెరికాకి సంబంధించినటువంటి F-16 ఆ విమానాలను కూడా పాకిస్తాన్కి సంబంధించినవి మేము కూల్చామని చెప్పడంతో వాళ్ళ మీద చాలా గట్టి దెబ్బ అది.
హ్మ్. హ్మ్. అవును.
అమెరికా ఏం చెప్పుకుంటుందో, మా ఆయుధాలు తయారీ, అద్భుతమైన ఆయుధాలు అని రకరకాలు చెప్తాయి కదా, ఆ ఆయుధాలనే మేము కూల్చామని చెప్పేసి అని ఎప్పుడైతే మన సైన్యాధ్యక్షులు చెప్పారో అది చాలా విపరీతమైన దెబ్బ.
హ్మ్. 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 హ్మ్.
దాంతో అతను ఎప్పుడైతే రష్యాకి ఉక్రెయిన్కి ఉన్నటువంటి యుద్ధాన్ని ఆపేస్తానని చెప్పి మాట చెప్పాడు, కానీ అది ఎక్కడ జరగట్లా.
అవును. హ్మ్.
నువ్వు వచ్చిన అధికారంలోకి వచ్చిన 6 నెలల్లో రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆపేస్తాడు.
హ్మ్.
6 నెలలు కాదు, అప్పుడు చాలా టైం అయింది కదా.
హ్మ్. హ్మ్.
అక్కడేమో రోజు రోజు యుద్ధం పెరుగుతుంది అక్కడ.
సార్ ఇంకొకటి అంటే అధ్యక్ష పదవిలో ఉన్నప్పుడు చాలా మంది ప్రజలు మంచి పనులు, అభివృద్ధి పనుల కోసం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. అలాంటిది ట్రంప్ దెబ్బకి చాలా మంది రాజీనామాలు చేస్తున్నారు, షేక్ అయిపోతున్నారు అని చెప్పొచ్చు. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
నేను అలా కదా, అంటే పోలిక పోల్చొచ్చో లేదుకో తెలియదు కానీ ఇప్పుడు తెలంగాణ కేసీఆర్లో అంటాడు అమెరికా ట్రంప్, ఎందుకంటే ఏమి చేయకపోయినా ఆ సమయం వచ్చేటప్పటికి జై తెలంగాణ అంటాడు ఇతను.
హ్మ్. ఓకే. హ్మ్. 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 హ్మ్.
దాంతో ఒక రకమైన సెంటిమెంట్ క్రియేట్ చేసి ప్రజల్లో లబ్ధి పొందాలని చూశాడు.
హ్మ్. స్లోగన్స్ తోటి.
రెండు సార్లు చూశారు కదా, అయిపోయింది.
అవును. హ్మ్.
అలాగే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే రాజశేఖర రెడ్డి గారు ఫోటో చూపించేవాడు, పాపం తర్వాత ఫోటో కూడా తీసేశాడు తన ముఖ్యమంత్రి అయిన తర్వాత.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ట్రంప్ కూడా అటువంటి మనస్తత్వం అన్నమాట.
హ్మ్. హ్మ్.
అంటే ప్రజలకు ఏమి చేయకపోయినా ఏదో రకమైనటువంటి ఒక ప్రాంతీయ తత్వం, ఆ భావన అది తీసుకొచ్చి మళ్ళీ ఐక్యం చేద్దాం అనేటువంటి భావన అలా కుదరదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమెరికా లాంటి దేశంలో అసలు అటువంటి డెమోక్రటిక్ కంట్రీలో అస్సలు కుదరదు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు వేరు.
అవును.
ప్రజలు స్వచ్ఛందంగా ఓటు హక్కు ఉన్నటువంటి వ్యక్తులు, పైగానేమో ఆలోచన తత్వం ఉన్నటువంటి వ్యక్తులు, ఆర్థికంగా బలమైన వ్యక్తులు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎందుకు వెళ్ళిపోయాడైనా ఇతనికి మంచి దోస్తే కదా, చాలామంది దోస్తులు అందరూ విడదీసి బయటికి వెళ్ళిపోయారు కదా.
హ్మ్. హ్మ్.
ఎలాన్ మస్క్ ఎందుకు వెళ్ళిపోయాడు?
అవును.
ఇతను తీసుకున్న నిర్ణయాలన్నీ నచ్చకే కదా.
అవును.
నేను అంటుంది ఈ రోజుకైనా ప్రజల్లో ఎప్పుడైతే ఒక రాజకీయ అనిశ్చితి ఏర్పడిందో, లాస్ ఏంజల్స్లో అంత గొడవలు జరిగినాయి ఈ అతను తీసుకున్న నిర్ణయం వలన అక్రమ వలసదారులని బయటకు పంపించాలని విధానంతో.
హ్మ్. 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 హ్మ్.
తప్పులేదు, అక్రమ వలసదారులను పంపించేయాలి, కానీ అది తీసుకునే విధానంలో కొంచెం తప్పు లోపాలు ఉన్నాయి కాబట్టి అక్కడ ప్రజలందరూ తిరగబడ్డారు, దాన్నే కంట్రోల్ చేయలేకపోయాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఇతను అర్జెంటుగా ప్రపంచ శాంతి దూత ఆ కేటగిరీలో ఇతనికి ఇప్పుడు నోబెల్ ప్రైజ్ కావాలి.
హ్మ్. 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 హ్మ్.
నోబెల్ ప్రైజ్ కావాలంటే ఏదో 2-3 యుద్ధాలు ఆపినట్టుగా చూపించాలి.
అవును.
ఆ చూపించాలంటే ఇండియా పాకిస్తాన్ కుదరలేదు అతనికి.
హ్మ్.
ఇప్పుడు రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆపుదామంటేనేమో రష్యా మాట ఎందో, ఉక్రెయిన్ కూడా ఎక్కడ తగ్గట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో ఏదో రకంగా రష్యా మీద ఉన్న కోపాన్ని మనమే చూపించడం.
హ్మ్. హ్మ్.
రష్యా నుంచి మీరు ఎలా కొంటారు క్రూడ్ ఆయిల్, ఓ పక్కన రష్యా యుక్రెయిన్ యుద్ధం జరుగుతుంది కదా అంటే అలా వాళ్ళకి ఆర్థికంగా మద్దతు చెప్పడమే కదా అంటాడు.
హ్మ్. హ్మ్.
మరి రష్యా దగ్గర నుంచి వీళ్ళకి కావాల్సిన వస్తువులన్నీ వీళ్ళు కొనుక్కుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి నువ్వెందుకు కొనుక్కుంటున్నావు అంటే సమాధానం చెప్పరు.
హ్మ్.
భారతదేశంతో వాణిజ్య చర్చలు ఏమి లేవని ప్రకటన చేశాడు.
హ్మ్. అవును.
అతను చేసిన ఆ ప్రకటన చేసిన 24 గంటల్లోనే వాళ్ళ విదేశాంగ ఫారిన్ మినిస్ట్రీ వాళ్ళు అనౌన్స్ చేశారు, మాకు భారతదేశం మాకు వ్యూహాత్మక మిత్ర దేశం, ఖచ్చితంగా చర్చలు ఉంటాయని చెప్పింది.
హ్మ్. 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 హ్మ్.
అంటే అతనికి అర్థం అవ్వట్లేదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
కింద ఉన్నటువంటి వాళ్ళ మంత్రులే మా మాట అనట్లా.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఆ దేశానికి సంబంధించిన అనేక మంది ఆర్థిక నిపుణులు కావచ్చు, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా, మేధావర్గం అంతా కూడా వాళ్ళంతా చెప్తున్నారు మీరు తీసుకున్న నిర్ణయాలు కరెక్ట్ కాదు, దీనివలన దేశంలో కూడా ఒక అనిశ్చితమైన వాతావరణం ఏర్పడుతుంది.
హ్మ్. అలాంటిది అంటే 50% సుంకాల వలన రత్నాభరణం మీద కానివ్వండి, రాగి కానివ్వండి, దుస్తుల మీద కూడా చాలా వేటు పడుతుంది సార్. అంటే మన దేశానికి కాదు వాళ్ళ దేశాలకు కూడా నష్టం అని రియలైజ్ చేయలేకపోతున్నారా?
అదే అంటున్నా, అది ప్రజలు. ఇప్పుడు నేను చెప్తాను, నేను ఒక ఆవిడ మాట్లాడిన వీడియో బయటకు వచ్చింది. నెలకి ఎంత సంపాదన అని ఉంటుంది వాళ్ళకి. ఆ సంపాదనలో మెజారిటీ శాతం కేవలం ఇతను పెంచినటువంటి ట్యాక్స్ల వలన ఎక్స్ట్రా ఖర్చు అయింది అనుకోండి, ప్రజలు తిరగబడతారు అక్కడ. మనకి మళ్ళీ కాదు, అక్కడ ప్రజల్లో తిరుగుబాటు తత్వం ఎక్కువ ఉంటుంది, ఖచ్చితంగా తిరగబడతారు.
అవును అవును.
అటువంటి వాతావరణం నిలబడింది. నిలబడడం వలన అతను ఏం చెప్పుకోవాలని సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి. ఇప్పుడు ప్రపంచ కుగ్రహం అయిన తర్వాత ఒక దేశం నుంచి ఒక దేశం అవసరాల ప్రకారం తీర్చుకుంటాయి.
అవును.
ఇండియా పాకిస్తాన్ మన శత్రు దేశాలు కదా. దేశ విభజన జరిగిన కాడి నుంచి మనకి ఎప్పుడు ఇప్పుడు గొడవలు జరుగుతూనే ఉన్నాయి.
అవును.
అయినా కూడా ఇండియా నుంచి పాకిస్తాన్కి, పాకిస్తాన్కి ఇండియానికి సరఫరా జరిగేది కదా.
అవును.
మొన్న కూడా పహల్గాం గొడవ జరిగిన తర్వాత మనం సింధు నది ఒప్పందాలు రద్దు చేయడం ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నాం. కానీ అంతకుముందు వరకు అన్నీ జరిగినాయి కదా. అనేక వస్తువులు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి ఇక్కడికి తీసుకుంటూ ఉంటారు. ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ జరుగుతూ ఉంటాయి. అంటే ఖచ్చితంగా ఆక్వా రంగం మీద కొన్ని రంగాల మీద ప్రభావం ఉంటుంది, ఫార్మా రంగం మీద, టెక్స్టైల్ రంగం మీద ప్రభావం ఉంటుంది. కానీ మోదీ గారు క్లియర్గా చెప్పాడు, రైతులకు సంబంధించిన కొన్ని కొన్ని అంశాల్లో వాళ్ళు నిర్బంధంగా మేము పంపిస్తాం, మీరు దిగుమతి చేసుకోవాల్సిందే ఇలాంటి కొన్ని నిబంధనలు పెడుతున్నారు. అటువంటి మాత్రం మాకు భారమైనా కూడా మేము దిగుమతి చేసుకోం, కొన్నాళ్ళు కష్టపడతాం, ఆర్థికంగా కొన్నాళ్ళు ఇబ్బంది పడతాం, అంతే తప్ప ఆల్టర్నేటివ్ చూసుకుంటాం.
అవును.
మాకు తెలుసు ఏ విధంగా ప్రపంచంలో ఇతర దేశాల నుంచి తెచ్చుకోవాలన్నది, అంతే తప్ప మీ మీద ఆధారపడి మీ మోనార్కిజాన్ని లేకపోతే దాన్ని ఏమంటారు, ప్రపంచంలోని మీద పెద్దన్న పాత్ర పోషిస్తాను కాబట్టి మీ ఆధిపత్యాన్ని భారతదేశం ఎప్పుడు లెక్క చేయదు. ఇది
సార్ ఇంకొకటి జేడీ వాన్స్ కూడా అంటే ట్రంప్ ఏవైతే సుంకాలు ప్రకటించారో మేము ఇంకా కన్ఫర్మేషన్ చేయలేదు అని అంటున్నారు. అంటే బ్యాక్ స్టెప్ ఇస్తే ఛాన్స్ ఉందంటారా మళ్ళీ?
ఖచ్చితంగా ఏమన్నా వాతావరణం అర్థమవుతుంది. వాళ్ళ పార్టీలోకి సంబంధించిన నాయకులు కానీ మేధావులు కానీ అక్కడ ఉన్న కోర్టులు కూడా కొన్ని కొన్ని తప్పులు పట్టాయి. ట్రంప్ తీసుకున్న కొన్ని నిర్ణయాల వలన ప్రజలకు ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి కోర్టులు కూడా తప్పు పట్టినాయి.
అవును.
ఇవన్నీ వాతావరణం చూసిన తర్వాత ఖచ్చితంగా జేడీ వాన్స్ ఇప్పుడు నెక్స్ట్ అతనే ప్రెసిడెంట్ అభ్యర్థి అయ్యి ఉండొచ్చు. ఆ మాట ట్రంప్ కూడా అన్నాడు.
అవును.
జేడీ వాన్స్ కూడా మన ఈ మధ్యకాలంలో ఇండియా కూడా వచ్చాడు ఆయన, పహల్గాం దాడి జరుగుతున్న సందర్భంలోనే అతను ఇండియాలో ఉన్నాడు.
అవును అవును అవును.
అతనికే తెలుసు వాతావరణం ఏంటన్నది. కాబట్టి అదే అంటున్నా, ప్రపంచంలో వాతావరణం ఒక పక్క నుంచి రష్యా పుతిన్ గారు చెప్పాడు కదండి ఆయన, మేము రకరకాల నిర్ణయాలు తీసుకుంటాం, నువ్వెవరు మమ్మల్ని ఆపడ్డానికి, నువ్వెవరు మా మీద నిర్బంధం చేయడానికి, నీ మాట వినవలసిన పరిస్థితి మాకేంటి, ఏ దేశ సార్వభౌత్వం ఆ దేశానికి సార్వభౌత్వం ఉంటుంది, అంతే తప్ప దానికి మించి నువ్వు డిసిషన్ తీసుకున్నావు కదా అంటే కుదరదు ఇక్కడ. మేము ఖచ్చితంగా అవసరమైతే ఇంకా తగ్గించి భారతదేశానికి క్రూడ్ ఆయిల్ సప్లై చేస్తా ఉన్నారు. అంటే అతనికి ఒక విధమైనటువంటి వాతావరణం చుట్టూ బిగుసుకుంటుంది.
అవును.
అటు ప్రజల్లో కావచ్చు, ఆయన పార్టీకి సంబంధించిన వ్యక్తుల్లో కావచ్చు, న్యాయపరంగా కావచ్చు, ప్రపంచ దేశాల నుంచి కూడా కావచ్చు, ఒక విధమైనటువంటి వ్యతిరేకత వస్తుంది. కెనడా లాంటి మిత్ర దేశం కూడా ఏ విధంగా చేసాడో అతను చూశారు కదా, మా దేశంలో కలిపేసుకుంటాం, అమెరికాలో కలిపేసుకుంటాం, ఇటువంటి మాటలు, అటువంటి అన్నిటి కూడా ప్రపంచంలో వ్యతిరేకత వస్తుంది.
అవును.
ఖచ్చితంగా మోడీ అంటే మిగతా విషయాలు ఎలా ఉన్నా కూడా ఆ దేశంలోనే ప్రజలే తిరగబడేటువంటి పరిస్థితి ఏర్పడితే మాత్రం ఎంత దేశాధ్యక్షుడైనా కూడా వెనక్కి తగ్గవలసిందే. ఖచ్చితంగా అటువంటి పరిస్థితులు ఏర్పడతాయని మాత్రం నేను చెప్పగలను.
ఓకే సార్, నమస్తే.